ఆయన తత్వవేత్తే కాకుండా పెట్టుబడి గ్రంథాన్ని రాయడం ద్వారా ప్రపంచంలో ఉన్న కార్మిక వర్గాన్ని వర్గానికి దోపిడీ ఎలా జరుగుతుందో, దాన్ని ఎలా నివారించాలో, ఏ రూపమైన పోరాటాలు చేయాలో ఏమిటో అని తెలియజెప్పిన గొప్ప వ్యక్తి కార్ల్ మార్క్స్. అట్లాగే ప్రపంచ పెట్టుబడిదారుల వెన్నులో వణికి పుట్టేటట్లుగా ఆయన పార్టీ ప్రణాళికని ఎంగెల్స్ గారి సహాయంతో రాసి అది కథ ఇంచుమించు ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లోనూ తర్జుమా చేయబడింది ఆనాటి నుంచి ఈనాటి దాకా. అందుకే ఆయన మరణించి రెండు వందల ఆరు సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ కార్మిక వర్గ హృదయాల్లో ప్రపంచం అంతా కూడా జీవించే ఉంటాడని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు పెట్టుబడిదారీ వర్గం అంతా ఒక్కసారి సంక్షోభంలో మునిగిపోయే టైంలో ప్రపంచానికి సంబంధించి మిలీనియం వ్యక్తిగా ఎవరో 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 అని వెతికే సందర్భంలో ఆయన ఏ కార్మికుల కోసమైతే ఇదంతా చేశాడో, పోరాటాలు నడిపాడో, ఫస్ట్ సెకండ్ ఇంటర్నేషనల్ నిర్మా నిర్మాణం చేశాడో, లేకపోతే పెట్టుబడి రాశాడో, పార్టీ ప్రణాళిక ఇచ్చాడో, వాళ్ళెవరూ కూడా సోషల్ మీడియాలో పోటీగా పాల్గొనేవాళ్ళు కాదు. అయినా కానీ ప్రపంచం మొత్తం మిలీనియం వ్యక్తిగా కామ్రేడ్ కార్ల్ మార్క్స్ని ఎంపిక చేశారంటే అందులో కార్మికుల పాత్ర అతి తక్కువ కార్మిక వర్గానికి సంబంధించి. అంటే ఇతర వర్గాల వారు కూడా కార్ల్ మార్క్స్ని అంగీకరించి ఆయన రాసిన సిద్ధాంతాన్ని అంగీకరించే పరిస్థితి మొన్నటిదాకా మొత్తం ప్రపంచంలో కాత ఇంచుమించు రెండున్నర వంతులు పైగా అంతా కమ్యూనిస్టులే ఉన్నారు. అది చైనా కావచ్చు, రష్యా కావచ్చు, వియత్నాం, కంపూచియా, ఇలాగా చాలా దేశాల్లో ఆయన ఏదైతే మౌలిక సూత్రాలు తయారు చేశాడో మార్క్సిజానికి సంబంధించి దాన్ని లెనిన్ గారు మాడిఫై చేయడం ద్వారా మొత్తం ప్రపంచానికి అప్పీల్ చేశారు. దాని ద్వారా అనేక దేశాలు విముక్తి అయినాయి, అనేక దేశాల్లో వాళ్ళు కలలుగన్న ఒక మంచి వ్యవస్థ ఏర్పడింది. మనం కూడా ఆయనకు అర్పించే నివాళి ఏమంటే ఆయన చెప్పిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని తూచా తప్పుకోకుండా అందులో ప్రయాణం చేయటం, ఆయన దోపిడీ లేని ఒక సమాజాన్ని కావాలని కలలుగన్నాడు, దాన్ని నిజం చేయడానికి మనం కూడా మన శక్తి మేరకు ప్రయత్నం చేయడమే ఆయనకు మనం ఇచ్చే నివాళిగా భావిస్తూ ఇందుకు నన్ను ఆహ్వానించిన మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.